ఆరుని పైకి తీసుకెళ్లడానికి వీలు లేకపోవడంతో చిత్రగుప్తుల వారు కోపంగా అసహనంగా ఫీల్ అవుతూ అక్కడ కుర్చీలో కూర్చొని అని మూతి పెట్టుకుంటారు. అప్పుడు ఆరు, ఏంటి గుప్తా గారు ఎప్పుడు అని మూతి పెట్టుకుంటారే తప్ప ఒక్కసారి కూడా నవ్వరు అని అనగానే కోపంగా చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతుంటాడు గుప్తా. అప్పుడు ఆరు, సర్లేండి మీరు నవ్వద్దు నేనే నవ్వుతాను అని హ్యాపీగా ఆనందంగా నవ్వుతూ ఉంటుంది ఆరు. ఒక్క నిమిషం తర్వాత గుప్తా గారు యమధర్మరాజుతో తన మొర చెప్పుకుంటున్నట్టు ఇలా అంటూ ఉంటాడు, ఈ కుటుంబానికి ఏ ఆపద రాదు అని ఈ బాలికకి నమ్మకం వచ్చే వరకు ఈ బాలిక పైకి రావడానికి ఒప్పుకోదు. ఈ కుటుంబానికి ఎప్పుడు కష్టాలే, ఎప్పుడు సంతోషంగా ఉన్న రోజులు లేవు. నేను యమపురికి వచ్చేది ఎప్పుడు తండ్రి అని మొరపెట్టుకుంటూ ఉంటాడు గుప్తా గారు. అప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, ఒకప్పుడు ఈ ఇల్లు ఇలా లేదు, మా ప్రేమతో పిల్లల అల్లరితో చాలా ఆనందంగా అందంగా ఉండేది. నా చావుతో మనోహరి ఎంట్రీతో ప్రతిరోజు కష్టాల పాలవుతూ కుటుంబం అసలు మనశ్శాంతిగానే లేదు. అందుకే ఆ మనోహరిని ఇంటికి దూరం చేస్తేనే నేను ప్రశాంతంగా రాగలను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు హాల్లో కూర్చొని బాగి పూలు మాలగా కుచ్చుతూ ఉంటుంది. ఇంకా కొన్ని పూలు తీసుకొని రాథోడ్ అక్కడికి వచ్చి, ఇదిగో మిస్సమ్మ పూలు అని అందిస్తూ, నువ్వు కూర్చో నేను అందిస్తాను అంటుంటాడు రాథోడ్. అలాగే అంటుంది బాగి. పైనుండి నలుగురు పిల్లలు వచ్చి రాథోడ్తో, రాథోడ్ మాతో దాగుడు మూతలు ఆడతావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది అంజు. నా జీవితంతో ఆడుకున్నది సరిపోదా, నీతో నేను ఆటలు కూడా ఆడాలా అని రాథోడ్ వెటకారం చేయడంతో, ఓహో డాడీ ఎప్పుడొస్తారో కనుక్కోరా ఆనంద్, ఈ అంజలి దెబ్బ అంటే ఎలా ఉంటుందో రాథోడ్కి చూపిస్తా అని అంటూ ఉంటుంది అంజు. దాంతో రాథోడ్ భయపడి రెండు చేతులెత్తి దండం పెడుతూ, అమ్మా తల్లి వద్దు తల్లి, నాకు బుద్ధి వచ్చింది, నీ జోలికి ఎప్పుడు రాను, మీరు సరదాగా వెళ్ళి ఆడుకోండి అని అంటాడు చేతులెత్తి దండం పెడుతూ రాథోడ్. దాంతో పిల్లలు బాగా నవ్వేస్తారు. ఇక ఆకాష్ నువ్వు ఇక్కడే ఉండి కౌంట్ చేయి, మేమందరం దాక్కుంటాం, ట్వంటీ కౌంట్ చేయి అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు తలా చోట దాక్కుంటూ ఉంటారు. ఇక టెన్ కౌంట్ చేసిన ఆకాష్ పిల్లలు ఎక్కడున్నారు అని వెతకడం స్టార్ట్ చేస్తారు. అక్కడే హాల్లోనే సోఫా వెనకాల దాక్కుంటుంది అంజు. ఇక వెనకాల వైపుకు వెళ్తూ ఉండగా మెల్లిగా అంబాడుకుంటూ ముందుకు వస్తుంది అంజు. ఇక అటు ఇటు చూసి అమ్ము ఉన్న రూమ్లోకి కూడా వెళ్తాడు ఆకాష్. కానీ కనిపెట్టలేక వాష్రూమ్లో ఉన్న ఆనంద్ని కూడా కనిపెట్టలేక అంజు ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ, అమ్ము అక్క ఆనంద్ మీరు రిలాక్స్ అవ్వండి, నేను అంజుని పట్టుకుంటా అంటూ పైకి వెళ్తాడు. ఇక పైన చిత్ర రూమ్లో చిత్ర మను మాట్లాడుకుంటూ ఉంటారు. చ చేజారిపోయాయి చేతికి దిక్కిన నగలు అని అంటూ ఉంటుంది చిత్ర. ఇదంతా నీ వల్లే, నీ ప్లాన్ వల్లే మేం కూడా దొరికిపోయాం అని అంటూ ఉంటుంది మను. మనం ఒకరికొకరం ఒకరి ప్లాన్ ఒకరికి చెప్పుకోకపోవడం వల్లే ఇలా జరిగింది అని మను అంటూ ఉంటుంది. చిత్ర కూడా నీ వల్ల బావగారికి నేను దొరికిపోయా, అసలు నేను నగలని దాటించడానికి చూశానని బావగారికి తెలిసిపోయినట్టుంది, బావగారు నన్ను ఏమంటారో అని చిత్ర టెన్షన్ పడుతున్న టైంలోనే ఆకాష్ పర్మిషన్ లేకుండా డోర్ ఒక్కసారిగా ఓపెన్ చేసి, పిన్ని అంజు వచ్చిందా, అంజలి అంజలి అంటూ రూమ్లోకి వచ్చేస్తాడు. దాంతో చిత్ర కోపంగా ఆకాష్ని చూస్తూ, ఏ ఆకాష్ పర్మిషన్ లేకుండా రూమ్లోకి వస్తావా, నీకు అసలు మేనర్స్ లేదా బుద్ధి లేదా అని తిడుతూ ఉండగా, ఎందుకలా మాట్లాడుతున్నావు పిన్ని అని అంటూ ఉంటాడు ఆకాష్ బాధగా. మళ్ళీ చిత్ర తిడుతూ, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఒక్కటే అల్లరి, అసలు మిమ్మల్ని కంట్రోల్లో పెట్టేవాళ్ళు లేక ఇలా తయారవుతున్నారు, ఇంకొకసారి పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి వస్తే బాగోదు చెప్తున్నా అంటూ ఆకాష్ని నెట్టేస్తుంది చిత్ర. దాంతో ఆకాష్ వెళ్ళి కింద పడతాడు. ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆకాష్. మనోహరి తిడుతూ ఉంటుంది చిత్రని, వినోద్కి పిల్లలంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, ఎందుకు ఇలా చేసావు అంటుండగా, ఏం చేయమంటావు, వినోద్కి తెలిస్తే నేనే ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటానులే అంటుంది చిత్ర. ఆకాష్ ఎప్పటికీ రాకపోయేసరికి ఆనంద్ అమ్ము కూడా అక్కడికి వచ్చి, ఏమైంది, ఎందుకు రావట్లేదు ఆకాష్, ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుండగా, అంజలిని పట్టుకోవడానికి పైకి వెళ్ళాడు అంటుంది బాగి. అప్పుడే ఏడ్చుకుంటూ వస్తూ ఉంటాడు ఆకాష్. ఎందుకు ఏడుస్తున్నావురా అని అమ్ము అడుగుతుండగా, ఏమైందిరా అని ఆనంద్ అడుగుతూ ఉంటాడు. బాగి గబగబా పై లేచి, ఏమైంది ఆకాష్, ఎందుకు ఏడుస్తున్నావు, కింద పడ్డావా, ఏదైనా దెబ్బ తగిలిందా అని ప్రేమగా అడుగుతూ ఉంటుంది బాగి. లేదు అని అడ్డంగా తల ఊపుతూ ఉంటాడు ఆకాష్. విండో నుండి చూస్తున్న ఆరు ఎవరైనా తిడితే తప్ప ఆకాష్ ఏడవడు. పైన ఎవరు తిట్టారు అంటుండగా, నీ కుటుంబం అంతా ఇక్కడే ఉంది కదా అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఏమైంది నాన్న, ఎందుకు అని బాగి ప్రేమగా అడుగుతుండగా, ఎవరని దొరకలేదని ఏడ్చావా బాబు అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. లేదు, చిత్రపిన్ని తిట్టింది అని పైన జరిగిందంతా చెప్పడంతో బాగి కోపంగా పిడికిలి బిగిస్తుంది. రాథోడ్ చిత్రాన్ని కిందికి పిలువు అని అనగానే, మిస్సమ్మ సార్ చెప్పింది గుర్తుంది కదా అనగానే, అమర్ పెళ్ళిలో చిత్రని మార్చి వినోద్కి గిఫ్ట్గా ఇవ్వాలి అన్న విషయం గుర్తొచ్చి సైలెంట్ అయిపోతుంది. అప్పుడే అంజు అక్కడికి వచ్చి ఏమైందిరా ఆకాష్, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉండా ఎవరు సపోర్ట్ చేయడు. అప్పుడు మళ్ళీ ఎవరైనా చెప్పండి అని అంజలి గట్టిగా అరవగానే జరిగిందంతా అమ్ము చెప్పేస్తుంది. దాంతో పిడికిలి బిగించి టెన్ మినిట్స్ పిన్ని నీకు సారీ చెప్తుంది పదండి అని అంటూ పైకి నడవబోతుండగా అంజు పాప వద్దు, గొడవలెందుకు, ఇక్కడితో వదిలేద్దాం అని అంటుంటాడు రాథోడ్. ఫాలో మీ అని అంటూ కోపంగా పైకి వెళ్తూ ఉంటుంది అంజు. వెనకాల అందరూ ఫాలో అవుతూ ఉంటారు. రండి నా కూతురు ఏం చేస్తుందో చూద్దాం అని అంటూ ఉంటుంది ఆరు గుప్తా గారితో. అందరూ కలిసి పైకి వెళ్తారు. పర్మిషన్ లేకుండానే అంజు రూమ్లోకి ఎంటర్ అవుతుంది. వెనకాల అందరూ కూడా వస్తూ ఉంటారు. పిన్ని అని కోపంగా అరుస్తుంది అంజు చిత్రని చూస్తూ. అంజు ఏం చేస్తుందో అని అందరూ టెన్షన్ పడుతుండగా మెల్లిగా వెళ్ళి, పిన్ని మీరేదో టెన్షన్లో ఉండి ఆకాష్ని తిట్టినట్టున్నారు, నెట్టినట్టున్నారు, పర్మిషన్ తీసుకోకుండా రావడం తప్పే, కానీ మీరు తిట్టడం కూడా తప్పే కదా పిన్ని, సారీ చెప్పండి అని అంజు అనేస్తుంది. దాంతో అందరూ ఒక్కసారిగా అవాక్కవుతారు. ఏంటి నీ పిల్ల పిచ్చుక ఏదో చేస్తుందన్నావు కదా అని చిత్రగుప్తుల వారు ఆరుని ఎత్తి పొడుస్తూ ఉంటారు. ఈ క్యారెక్టర్ అంజుది కాదే అని అందరూ సతమతం అవుతూ ఉంటారు. ఇక అదే టైంలో కింద వినోద్ కార్ సౌండ్ వినబడుతుంది. ఇక అంజలి ఫేస్లో నవ్వు మొదలవుతుంది. నేను చెప్పను అని అంటూ ఉంటుంది చిత్ర. కాదు పిన్ని, తిట్టినప్పుడు తప్పు చేసినప్పుడు సారీ చెప్పాలి కదా అని అంజు అంటూ ఉంటుంది. నేను చెప్పను అని అనేస్తుంది చిత్ర. మెల్లిగా వెనక్కి అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది అంజు. అందరూ అయోమయంగా అంజుని చూస్తూ ఉంటారు. స్టెప్స్ ఎక్కి వినోద్ పైకి వస్తూ ఉంటాడు. వినోద్ రాకని గమనించిన అంజు వినోద్ వచ్చే టైంలోనే వచ్చి కింద పడిపోతుంది. ఇక అది చూసిన వినోద్ అంజు అంటూ పైకి లేపుతాడు. ఏమైందిరా నాన్న అని ప్రేమగా వినోద్ అడుగుతుండగా, అది అది బాబాయ్ ఏం లేదు, చిత్ర పిన్ని నన్ను నెట్టలేదు అని చెప్పేస్తుంది అంజు. దాంతో వినోద్ కోపంగా చూస్తాడు. చిత్రతో సహా అందరూ షాక్ అవుతారు. కోపంగా అంజుని పట్టుకుని చిత్ర ముందుకు వచ్చి ఏంటి చిత్ర ఇది అంటుండగా, అయ్యో అంజలి అబద్ధం చెప్తుంది, నేనేం చెయ్యలేదు వినోద్ అంటుండగా, అవును బాబాయ్ పిన్ని ఏం చెయ్యలేదు, అదే చెప్తున్నాను పిన్ని, నువ్వు నన్ను నెట్టావని నేను చెప్పట్లేదు పిన్ని అని అమాయకంగా అంటుండగా, పిల్లల విషయంలో ఏదైనా తప్పు చేస్తే నేను ఊరుకోనని తెలుసు కదా చిత్ర నీకు, ఎందుకు ఇలా చేసావు, ఇంకొకసారి ఇలా చేస్తే బాగోదు, సారీ చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటాడు వినోద్.
బాధగా కోపంగా చూస్తూ ఉంటుంది చిత్ర. సారీ అంటుంది చిత్ర. వినబడలేదు అంటుంది అంజు. సారీ అని గట్టిగా అరుస్తుంది. ఆకాష్ ఇలా రారా అని అంజు పిలిచి వీడికి చెప్పు, వీడు నాకు చెప్తాడు అని అంజు అనగానే సారీ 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 అని గట్టిగా అరుస్తూ ఉంటుంది చిత్ర. ఓకేనారా ఆకాష్ అని కన్ను కొడుతుంది అంజు. ఓకే అని నవ్వేస్తాడు ఆకాష్. ఇక అందరూ కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకొకసారి పిల్లల విషయంలో ఏదైనా చేస్తే ఊరుకోను చిత్ర అని వార్నింగ్ ఇచ్చి వినోద్ కూడా వెళ్ళిపోతాడు. ఇక చిత్ర ఇలా బుక్ చేసింది ఏంటి నన్ను ఇది అని అంటూ, ఇది ఆరు కూతురేనా? అసలు ఆరు ఎంత మంచిగా ఉండేది, దీన్ని చూస్తుంటే చిత్ర ఉన్నప్పుడు నిన్ను చూస్తున్నట్టే ఉంది అని మనుతో అంటుంది చిత్ర. మను షాక్ అవుతుంది. ఇక అంజలి తన సొంత కూతురని మనోహరి పసిగట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.